ఓం శ్రీ పరమాత్మనే నమః. అధ ద్వితీయోధ్యాయః సాంఖ్య యోగః. సంజయుడు చెప్తున్నాడు. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదం తమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఈ విధంగా కరుణాపూరిత హృదయుడైన అర్జున్ని కనులలో అశ్రువులు నిండి ఉండెను. అవి అతని వ్యాకులపాటును శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునుతో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లని: కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఓ అర్జున, తగని సమయంలో ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు, స్వర్గమున ఇచ్చునదియు కాదు, కీర్తిని కలిగించునదియు కాదు.
క్లైమ్యం మాస్మగమః పార్థ నైతి త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరం తప.
కావున ఓ అర్జున, పిరికితనమునకు లోను కావద్దు, నీకిది ఉచితము కాదు. ఓ పరం తప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యము వీడి యుద్ధమునకై నడుము బిగింపుము. అప్పుడు అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు.
కథం భీష్మహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన.
ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఏలనన ఓ అరిసూదన, ఈ ఇరువురును నాకు పూజ్యులు.
గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు
గురూనిహైవ భుంజియే భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకొని అయినను ఈ లోకమున జీవించుటకు నాకు శ్రేయస్కరమే. ఏలనన ఈ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసి ఉండును గదా.
నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయమే యది వా నో జయేయుః. యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః.
యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా అనున్నది నాకు తెలియదు. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనల్ని వారు జయింతురా అనే విషయము కూడా నాకు తెలియదు. మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే ఇచట మనలను ఎదిరించి నిలిచి ఉన్నారు. వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము.
కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః. యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యసేహం శాధి మాం త్వాం ప్రసన్నం.
కార్పణ్య దోషము అనగా పిరికితనమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను. ధర్మ ధర్మములను విచక్షణకు దూరమైన నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమైన దానిని తెలుపము. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను, ఉపదేశింపము అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి వేడుకున్నాడు.
నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణం అవాప్య భూమావసపత్నం వృద్ధం రాజ్యం సురాణాపి చాధిపత్యం.
ఈ శోకమున నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారము లభించినను, కడకు సూరాధిపత్యము ప్రాప్తించినను ఈ శోకదాహము చల్లారు ఉపాయము తెలియలేకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో పలికిన మాటలు.